Praise the Lord. మంచిది. క్రీస్తునందు ప్రియులకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకొని ఆదికాండం రెండవ అధ్యాయమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు అయ్యే దినాన తండ్రి సమయమున ప్రభువా, మీ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి నేను ఆదికాండం రెండవ అధ్యాయాన్ని ధ్యానించబోచుండగా సహాయం చేయండి. అనేక విషయాలు తెలుసుకుని అర్థం చేసుకునే మనస్సును ఆత్మ నడిపింపును దయచేయమని కోరుతూ, మీ మాటలు వింటున్న ప్రతి వారిని మీరు దీవించమని కోరుతూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. కూడి వచ్చిన కూడి ఉన్న మీ అందరికీ, ఈ మాటలు వింటున్నటువంటి మీకు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. మంచిది. ఈ దినాన ఆదికాండము రెండవ అధ్యాయమును ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. గడిచిన దినాల్లో ఆదికాండం మొదటి అధ్యాయం గురించి కొన్ని విషయాలు, కొన్నేనండి, అన్ని కాదు, కొన్ని విషయాలు చెప్పుకోవడానికి దేవుడు కృప చూపారు. ఆయన సృష్టిలో ఏది మంచిది అని అంటే ఆయన సృష్టి అంతా మంచిదే అని చెప్పుకున్నాం. ఏది చెడ్డది కాదు, సృష్టి లోపముగా చేయలేదని మనం చెప్పుకున్నాం. దేవుడు ఏది చేసినది తన బిడ్డలకు లేదా ఏది చేసినా అది మంచికే చేస్తాడు అనే ఒక సత్యాన్ని తెలుసుకున్నాం. మనమే ఏదో మన మనస్సులో రేగే కొన్ని ఆలోచనల వలన ఇది మంచిది కాదు, ఇల్లు ఇల్లు ఈ ఈ మార్గం వైపు కట్టకూడదు అని, ఇల్లును ఇలా నిర్మించకూడదని, రోడ్డు పోటని, ఈ వైపుకే నీళ్లు పోవాలని, ఇలా అనేకమైనటువంటి ఆలోచనలు మదిలో మెదులుతూ రేగుతూ ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవడానికి చాలామంది సిద్ధపడుతూ ఉంటారు. అయితే క్రీస్తును వెంబడించు వారు వాటిని ఏమీ చూడరు, చూడకూడదు కూడా. ఎందుకంటే సృష్టి భూ ఈ నేల కూడా నివాసమగునట్లుగా ఈ నేలను నిర్మించాడు దేవుడు. మనకి నివాసం కలగటానికి నేలను నిర్మించాడు. ఈ నేలలో మనుషులు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు అది మార్గం అవుతుంది, నడవటానికి దారి అవుతుంది. అది దారికి ఎదురున్న స్థలం రోడ్డు పోటు అని, ఆ ఇల్లుని రోడ్డు పోటు ఇబ్బంది కలుగుతుందని, సమస్యలు వస్తాయని, ఇలా ఎన్నో అనేకమైన విషయాలు. అది కరెక్ట్ కాదండి. దేవుడు సృష్టి యావత్తు మంచిదిగా ఉన్నదని చూచెను. మంచిది ఈ సృష్టి అంతా, ఇల్లు మంచిది, నేల మంచిది, అన్నీ మంచివే. ఇంకా రాబోయే దినాలు ఏవి మంచి ఏవి చెడ్డవి అనేవి కూడా తెలుసుకుందాం. ఈ యొక్క ఆదికాండము రెండవ అధ్యాయం మొదటి వాక్యమును మనం చదువుకుందాం. ఆకాశమును భూమి వాటిలో ఉన్న సమస్తము సమస్త సమూహమును సంపూర్తి చేయబడిను. దేవుడు తాను చేసిన తన పని అంతటిని ఏడు దినములలోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమును విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసిన చేసినట్టు సృజించినట్టు తన పని అంతటిని అంతటి నుండి విశ్రమించెను. దేవుడు ఆరు ఏడు రోజులు సృష్టిని సృజించి ముగించి ఏడవ దినమున విశ్రమించెనని వాక్యము తెలియపరుస్తూ ఉన్నాడు. విశ్రమించును అంటే వేరే విధంగా భావించకూడదు. అంటే ఆయన కష్టపడ్డాడు, విశ్రమిస్తూ ఉన్నాడు అనేది కాదు. విశ్రాంతి అనే పదం అక్కడ మనకి విశ్రాంతి. మనుషులు కష్టపడతారు. దేవుడు సర్వలోకాన్ని సృజించినటువంటి తన నోటితోనే సృజించాడండి. అయితే అక్కడ విశ్రమించెను అనే వాక్యం ఉన్నది. ఏడో దినాన ఆయన అంటే సమస్తము చేశాడు, ఇక చక్కగా పని అంతా ముగించబడింది అని అక్కడ అర్థమిస్తా ఉన్నది. నాలుగో వాక్యములో దేవుడైన భూ యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. సృష్టి చేయక ముందు మరి ఆరిని నేల కనబడునుగాక అక్కడ చెప్పినట్లుగా ఆదికాండం మొదటి అధ్యాయంలో అప్పుడు చెట్లు మరి పొదలు ఇవేమీ లేవు, అగాధ జలములపై. ప్రియులారా, దేవుడు దీనిని సృష్టిని చూసినప్పుడు నిరాకారముగాను శూన్యము, ఏమీ లేనిదిగా ఉన్నది. అప్పుడు దినాల్లో మరి ఆదిలో మొక్కలు కానీ ఏమీ మొలవలేదు. ఈ సృష్టిని దేవుడు చేసినది మరి మానవుని కోసం అనేది కూడా మనకి రాబోయే దినాల్లో తెలియపరచబడతా ఉంటుంది. గమనించాలా, ఇక్కడ ఏ చెట్టు కానీ ఏ పొద కానీ మొలవలేదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించను లేదు, నేలను సేద్యపరచుటకు నరుడును లేడు. సేద్యపరచటానికి, మొక్కలు మొలిపించటానికి వాన ఇవేమీ జరగలేదన్నమాట. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రం జీవాయువును వదగువాడు, నరుడు జీవాత్మాయను. దేవుడు నరులను సృజించెను. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు సాటి అయిన సహాయకురాలును కూడా ఇక్కడ నిర్మించటం జరుగుతుంది. దేవుడు నేల మట్టితో మరి నరునిని చేసి నాసిక రంధ్రముల మీద జీవాత్మను బూదెను. నరుడు జీవింపగలిగే శక్తిని, సామర్థ్యతను మరి వానికి అనుగ్రహించాడు. ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప దేవుడో చూశారా? మరి నరునిని నేల మంటితో సృజించి వానికి జీవాన్ని ఇచ్చాడు, జీవాత్మను ఇచ్చాడు. నరుడు జీవింపగలిగే శక్తిని, సామర్థ్యతను పొందుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఆ నరుడు దేవుడైన యెహోవా, ఎనిమిదో వాక్యం, దేవుడైన యెహోవా తూర్పును ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది ఆహారం మంచి మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షం మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఇవన్నీ నరుని కోసము ఏర్పాటు చేశాడని ఈ నేలను కానీ ఈ వృక్షాలను కానీ సకలమైనటువంటి ఫలాలను, సకలమైనటువంటి ఆహార పదార్థాలను, చెట్లు వలన కలిగే కాయను కాయలను దేవుడు నిర్మించాడు. ఎందుకంటే నరుని కొరకే దేవుడు తన స్వహస్తాలతో మనల్ని నిర్మించుకున్నాడండి.
మనల్ని నిర్మించుకున్నటువంటి దేవుడు ఈ సృష్టిని చెడ్డదిగా చేయడండి. మన ఆలోచనలే, మన ఊహ అంతయు చెడ్డదిగా ఉన్నది. గమనించాలి, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడనే సంగతి మనం మర్చిపోకూడదు. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెను నుండి ఒక నైలు నది అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖల. ఇక ఈయన దేవుడు ఆదామును నిర్మించిన తరువాత మరి ఆ తోటను సేద్యపరచుటకు గాను ఆ తోట తోటకు కావలసిన నీరును, మరి కావలసినటువంటి నీటి పదార్థ నీటిని కావాలి కాబట్టి నదులను ఏర్పాటు చేసి దేవుడు ఆ నదులకు నాలుగు పాయలుగా ఆ ఏదెను వనమును తడుపుటకు మరి నాలుగు పాయలుగా అక్కడ వెళ్ళటం, నీరు ఆ తోటను తడపటం జరుగుతుంది. ఎందుకంటే అది సేద్యపరచబడాలి, అది పండాలి, కాయలు కాయాలి. ఎందుకంటే నరునికి అది ఆహార పదార్థాలు ఇవ్వాలి. అది దేవునికి ఇష్టం. దేవునికి ఇష్టం కాబట్టి దేవుడు ఆ తోటను నిర్మించి, ఏదెను వనము నిర్మించి, ఆ ఏదెను వనంలో ఒక తోట వేసి ఆ తోటలో ఆదాము గారిని నిలపటం జరిగింది. ప్రియులారా, దేవుడు నరులను చాలా ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ నదులకు నాలుగు పాయలయ్యి ఉన్నదని తెలియజేసినట్లుగా దాని పేర్లు కూడా వ్రాయబడ్డాయి. పదిహేనవ వాక్యము, మరి దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. చూసారా, ఆ ఏదెను మనము ఆ తోటను సేద్యపరచటానికి కాచుకుట కాచుటకు దానిలో మరి ఆదాము గారిని ఉంచెనని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుడైన యెహోవా ఈ తోటలోని ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. ఆ తోటలో ఫలించే వృక్ష ఫలాలు నిరభ్యంతరంగా ఏ ఆలోచన లేకుండా తినొచ్చు. అయితే మంచి చెడ్డలు తెలివిచ్చు వృక్ష ఫలం తినకూడదు, నీవు వాటిని తినుదినము నిశ్చయము చచ్చెదవు నరునికి ఆజ్ఞాపించింది. ఇది ఆజ్ఞ అండి. మరి సకలమైనటువంటి వృక్ష ఫలాలు దేవుడు ఆదాము గారికి అంటే తొంభై తొమ్మిది కాయలు ఇచ్చారు. ఆ ఒక్క కాయ మాత్రమే మంచి చెడ్డలనిచ్చు తెలివినిచ్చు వృక్షఫలాన్ని తినొద్దని దేవుడు తెలియజేశాడు. అన్నీ తినొచ్చండి, అన్నీ తినొచ్చు, కానీ ఆ వృక్షఫలం మంచి చెడ్డ కలిగినటువంటి తెలివినిచ్చు వృక్షఫలాన్ని ఒక్కదాన్నే దేవుడు తినొద్దన్నాడు.
ఎందుకు తినొద్దన్నాడు అనేది కూడా రాబోయే దినాల్లో తెలియపరుచుకుందాం. దేవుడు కేవలం ఆ మాట జనులు అంటే ఆదాము వింటాడా, నా మాట ఆజ్ఞ, నా ఆజ్ఞను పాటిస్తాడా అనేదే అక్కడ మనం గమనించగలం. నరుడికి ఆజ్ఞాపించెను అంటే నా మాట వింటాడా లేదా అనేది దేవుడు తెలుసుకోవటం కోసం అక్కడ వృక్షఫలాన్ని ఇచ్చాడండి. అయితే మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగుండుట మంచిది కాదని వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడు ఆలోచన చేశాడు, నరుడు ఒంటరిగా ఉన్నాడు, మరి ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన సహాయకురాలు నిర్మించటం కూడా మరి ఆలోచన చేసి దేవుడు సాటి అయిన సహాయకురాలైనటువంటి అవమ్మ గారిని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ పైన వాక్యాల్లో ఉంటాయి. అయితే ఈ సృష్టిలో సృజించినటువంటి వాటన్నిటికీ జీవము కలిగిన ప్రతి దానికి ఆదాము పేరు పెట్టెను అనేది కూడా ఈ రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. వాటికి ఏ పేరు పెట్టాడో మరి నేటికి కూడా అదే పేరు వానికి దానికి కలిగింది. సింహం అని పేరు పెడితే దానికి నేటికి సింహం అని, జిరాఫీ అనే జంతుకు జిరాఫీ అని పేరు పెట్టడం జరిగి దాన్ని నేటికి కూడా జిరాఫీ అని పిలవడం. ఇట్లా సకలమైన జలంలో అంటే నీటిలో ఉన్నటువంటి చేపలకు కానీ తిమింగళాలకు కానీ సొరచేపలు అనే యొక్క పేర్లు వీటన్నిటికీ ఆదాము పేర్లు పెట్టడం జరిగింది. దేవుడు ఆలోచన చెప్పాడు, దేవుడే వాటికి పేర్లను ఏర్పాటు చేశాడు. నేటికి అవి అలా పిలువబడుతూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మరి వాటికి పేర్లు కూడా ఉన్నాయని రాబోయే దినాల్లో మనం తెలుసుకుంటాం. ప్రియులారా, ఆలోచించాలి. దేవుడు సమస్తాన్ని మనకి ఏర్పాటు చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. మరి రెండవ అధ్యాయంలో అక్కడ ఆదా అవ ఆదాము అవమ్మ గారిని ఎలా నిర్మించాడో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇరవై ఒకటో వాక్యము, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. ఆదాము ప్రక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసుకొని దానిని స్త్రీనిగా నిర్మించి స్త్రీని ఆదాము యొద్దకు తీసుకొని వచ్చాడు. ఎందుకంటే సాటి అయిన సహాయకులుగా మరి స్త్రీ ఉండాలని భావించి దేవుడు ఆ కార్యక్రమాన్ని చేశారు.
నరులకు దేవుడు ఏవండి మేలే చేస్తాడు, కీడు చేయడు. ఈ సృష్టి కూడా మంచిదిగా ఉన్నట్టు చూచెను. మనుషులను కూడా మేలుతో మరి ఆ తోటలో సకలమైనటువంటి వృక్ష ఫలాలను దేవుడు ఇచ్చాడు. అవన్నీ తిను, మంచి చెడ్డల్ని ఇచ్చు వృక్ష ఫలాన్ని నువ్వు తినకూడదు అంటాడు. తిను దినమున నీవు చచ్చెదవు. అది ఆజ్ఞ. ఎందుకంటే ఆ మాట దేవుడు తెలియజేశాడంటే మానవుడు నా మాట వింటాడా లేదా అని ఒక టెస్ట్. ఒక ఆదాము వింటాడా లేదా అని ఒక ప్రయత్నం చేశాడు. దానిలో మరి వారు ఫలించారా నెగ్గారా అనే విషయాలు మనం తెలుసుకుందాం రాబోయే దినాల్లో. ఆ వృక్షఫలాన్ని తింటారు, వారు మహిమను కోల్పోతారు. ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా. ఇక్కడ మరి చూసినట్లయితే ఇరవై మూడో వాక్యము, అప్పుడు ఆదాము మరి ఒక పాట కూడా, కవిత్వం కూడా రాస్తాడు. ఇరవై నాలుగో వాక్యం, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారి ఏక శరీరమై ఉందురని తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు ఆదాము అతని భార్య వారిద్దరు దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరగక అయ్యుండిరి. దేవుని మహిమతో వారు కప్పబడ్డారు. దేవుని మహిమతో వారు కప్పబడి వారు దిగంబరులు అనే సంగతి కూడా వారికి తెలియలేదండి. ఎందుకంటే దేవుడు నిర్మించిన స్థలంలో, దేవుడు కట్టిన పట్టణంలో, దేవుడు ఏర్పాటు చేసిన తోటలో వారు ఉన్నారు. దేవుడు ఒక ఆలోచనతో వారిని నిర్మించాడు. ఆయన ఆలోచనలు వేరండి, మనుషుల ఆలోచనలు వేరు. ఈ దినాల్లో అనేకమైన హృదయములు నరునికి అనేకమైన ఆలోచనలు పుడతాయి. కానీ ఆ ఆలోచనలు కరెక్ట్, కొన్ని మంచి అయితే కొన్ని చెడ్డవుగా ఉంటాయి. దేవుడు ఆలోచించే ఆలోచనలు వేరు. గమనించాల ప్రియులారా. ఇక్కడ వారిద్దరూ ఇద్దరు ఏక శరీరమై ఉన్నారని, వారు ఏక శరీరమై ఉందురు. భార్యాభర్తలు ఇద్దరు ఏక శరీరం కాబట్టి వారు ఏక ఆలోచనలు, ఏక నిర్ణయాలు, ఒకే మాట, ఒకే విధానంతో ఉండాలి. మరి నేటి దినంలో కుటుంబాల్లో సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, అసమాధానాలు, గొడవలు, ఇబ్బందులు ఎందుకు వస్తూ ఉన్నాయి అంటే ఏక తాత్పర్యము లేక, ఏక మనస్సు.
ఒకే మాటగా వారు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అందుకే సమస్యలు, గొడవలు, ఇబ్బందులు. వారిద్దరు కాదు, ఒక్కరే. ఎందుకంటే దేవుడు తన బాడీ పార్ట్స్లో నుంచి స్త్రీని నిర్మించాడు. ఆ బాడీ పార్ట్స్లో కలిగినదే అవ్వమ్మ. అంటే నీ భార్యాభర్తలైనటువంటి వారు వారు ఏక శరీరం, ఏకం. ఎక్కడి నుంచో తెచ్చి స్త్రీని నిర్మించాల. వారు ఏక ఆలోచనలతో ఉండాలి, ఏక మనస్సు, ఒకే విధానమైన ద్వంద్వ వైఖరి, రెండు విధానాలతో ఉండకూడదు భార్యాభర్తలు. ఆ విధానంలో ఉంటే గొడవలు కానీ ఇబ్బందులు ఇవన్నీ వస్తాయని లేఖనాల్లో ఏనాడో మరి పత్రిక గ్రంథాల్లో రాయబడ్డాయి. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి. దేవుడు నిర్మించిన ఈ సృష్టిలో మరి మానవులను కూడా నిర్మించాడు. మంచి మరి మంచిగా నిర్మించి భూమిని సేద్యపరచుటకు ఆదామును మరి వీటన్నిటిని గురించినటువంటి మాటలు మనం చదువుకున్నాం. ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి, అంటే ఒక భక్తుడు కూడా గాఢ నిద్ర కలుగు చేసి, అంటే మత్తు పదార్థ మత్తు ఉంటేనే మనిషి నిద్ర మత్తులో ఉంటేనే ఆపరేషన్ చేయొచ్చు అనేది ఈ వాక్యం చదువుతూ ఒక భక్తుడు తెలుసుకున్నాడు. అందుకే మత్తు మందును కనిపెట్టి ఆ మత్తు ఇచ్చినప్పుడే సర్జరీలు కానీ ఆపరేషన్లు కానీ చేస్తారు. ఈ వాక్యం ద్వారా మరి ఆ భక్తుడు కొన్ని అనేకమైన గూఢార్థమైన సంగతులు తెలుసుకోవటం జరిగింది. మరి నేటి దినంలో కూడా సర్జరీ చేయాలన్నా ఆపరేషన్స్ చేయాలన్నా మరి మత్తు మందు ఇస్తారు. దేవుడు కూడా గాఢ నిద్ర కలుగు చేసి ఆ ఎముకను తీయటం, లేకుంటే నొప్పి నొప్పి పుడుతుంది కదా. జీవాత్మ ఆయను జీవింపజేయగలిగినటువంటి వ్యక్తిగా మార్చబడినప్పుడు మన బాడీ పార్ట్స్ లేదు కదిలిన ఏది బెణికిన ఏది తగిలిన నొప్పి పుడుతుంది. అందుకే వారు ఏక శరీరంగా ఉండాలని దేవుడు మరి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ భక్తుడికి కూడా మంచి ఆలోచన ఈ వాక్యంలో కనుగొని మరి మొత్తం ముందు చేయటం, అనేకులకు మరి ఆ కార్యక్రమాన్ని జరిగించటం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నా మాటలు, దేవుని వాక్యము వింటున్న మీ అందరూ ఆలోచన చేయండి, శ్రద్ధగా నిర్ణయాలు తీసుకోండి. మన మదిలో, మన ఆలోచనలో, మన ఇచ్చులు అనేకమైన పుడతా ఉంటే వాటి ప్రకారంగా జీవించొద్దండి. కేవలం వాక్యాన్ని బేస్ చేసుకొని వాక్యానుసారముగా మాత్రమే మీరు నడిపించబడాలని, ఆ విధంగా మీరు నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఆయన విశ్రమించి ఏమండి ఆరు దినాలు మరి సృష్టిని సృజించి ఏది మంచిదిగా కాకుండా ఏ ఆ సమస్తం మంచిదిగానే సృజించి మానవుడు ఆలోచనల ప్రకారం ఇది మంచిది కాదు, ఇది ఇది రోడ్డు మంచిది కాదు, ఇల్లు మంచిది కాదు, నీళ్లు ఇటే పోవాలి అనే ఒక ఎవరినో తెచ్చుకొని సిద్ధాంతాలని అయ్యని ఇయ్యని మధ్యలో ఆలోచనలు అనేకమైన పెట్టుకోవద్దండి. దేవుడు సమస్తాన్ని మంచిగా నిర్మించి మానవుడిని స్త్రీని కానీ పురుషుడిని కానీ నిర్మించాడు. ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ఆఖరిగా. దేవుడు ఆడవానిగాను ఆడదానిగాను మగవానిగాను మాత్రమే ఈ సృష్టిలో వారిద్దరినే నిర్మించాడు. థర్డ్ జెండర్ నిర్మించలేదండి. థర్డ్ జెండర్ నిర్మించలా. మరి మూడో జనరేషన్ ఎందుకు వచ్చింది అని బైబిల్ని ప్రశ్నించడానికి అధికారం లేదు. ఎందుకంటే తమ ఇచ్చలలో తమ ఆలోచనలో పుట్టే కొన్ని ఆలోచనల వల్ల వారు అలా మార్చబడ్డారు. కానీ అది ప్రాసెస్ కరెక్ట్ అయింది కాదు. నేను చదువుకున్న దినాల్లో మరి నర్సరావుపేట ప్రాంతంలో ఒకళ్ళు లేదా ఇద్దరు ముగ్గురు అలా ఉండేవారు. మరి ఇప్పుడు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో వారు ఎక్కువయ్యారు. ఎందుకు అలా అంటే మరి తెలియని పరిస్థితి. ఆలోచన చేయ ఏ వ్యక్తులు వారి ఏ వ్యక్తులతో సహవాసం చేస్తారో వారు వీరు అవుతారు, వీరు వారు అవుతారు. రాబోయే దినాల్లో వాటి గురించి కూడా నేను ఈ మాట ఎందుకు చెప్పానో తెలియజేస్తాను. దేవుడు ఆ మగవానిగాను ఆడదానిగాను దేవుడు నిర్మించాడు. వీళ్ళిద్దరే దేవుని సృష్టిలో ఉన్నారు. కాబట్టి ఆలోచన చేయండి, ప్రార్థన చేయండి. ఇంకా అనేక విషయాలు తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. రేపు కానీ వెళ్ళు ఎల్లుండి కానీ ఈ మూడవ అధ్యాయాన్ని కూడా, ఆదికాండం మూడవ అధ్యాయమును కూడా ధ్యానం చేసుకుందాం. మరి ఆ వృక్ష ఫలాల్ని వీళ్ళు తిన్నారా లేదా, తిన్నారు, ఎలా తిన్నారు ఏందనే సంగతి రాబోయే దినాల్లో తెలుసుకుందాం. నా కోసం, పరిచర్య కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరిచి నీరు కట్టి ఫలభరితముగా మార్చును గాక. ఇంకా మనందరినీ దేవుడు దీవించి అనేక విషయాలు తెలియపరిచి ఆత్మీయతలు, లోతైన భక్తి, లోతైన జీవితం కలిగి ఆ స్పిరిచువల్ లైఫ్ చాలా బ్రైట్నెస్, వెలుగుమయముగా మన జీవితాలు మార్చబడినట్లుగా దేవుని సహాయము మనం వేడుకుందాం. దేవుని కృప మీ అందరికీ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, ఇది నా ఆదికాండం రెండవ అధ్యాయం ధ్యానించడానికి సహాయం చేశారు. ఈ మాటలు తండ్రి, విన్న ఈ మాటలు బిడ్డల జీవితంలో ఆశీర్వాదకరము, దీవెనకరము ఉండటానికి సహాయం చేయండి. ఆరు ఏడు దినాల్లో మీరు సృష్టిని సృజించి ఏడో దినం విశ్రమించి తండ్రి, అయా నాయనా నా తండ్రి మీ కార్యాలు జరిగించారు. నాయన ఏదేను వనమునే నిర్మించి ఆ ఏదేను వనములకు తోట వేసి ఆదాము గారిని అక్కడ నిలిపి నాయన భూమిని సేద్యపరచుటకు నాయన నదులను ఏర్పాటు చేసి తండ్రి నాయన అక్కడ ఉన్నటువంటి నదులకు నాలుగు పాయలు ఏర్పాటు చేసి నీరును ఆ తోటలో తడపటానికి మీరు గొప్ప సహాయం చేశారు తండ్రి. ఆ తర్వాత నాయన నాయన ఏదైనా వనంలోనే నాయన ప్రభా మంచి చెడ్డను తెలివినిచ్చి వృక్షఫలాన్ని కూడా ఇచ్చారని, ఆ వృక్షఫలమును తినకూడదు, సకలమైన వృక్షఫలాలు తినొచ్చని తెలియజేశారు నాయన. తరువాత నాయన జీవము కలిగిన ప్రతి జంతువుకు నాయన ఇది ఆదాము పేరు పెట్టారని మీరు తెలియజేశారు తండ్రి. ఆదాము ప్రకటెముకలో నుంచి సాటి సహాయకురాలు కలగాలని నాయన మీరు నిర్ణయించి ఆదాము ప్రకటెముకను తీసి నాయన నిర్ స్త్రీనిగా నిర్మించి తండ్రి సాటి అయిన సహాయకురాలుగా మీరు నిలిపారు తండ్రి. వారు ఏక శరీరముగా ఉన్నారు, ఎందుకంటే తన బాడీ పార్ట్స్లో నుంచి తీశారు కాబట్టి ఎముకను. వారిద్దరు ఇద్దరు కాదు, వారిద్దరు ఒక్కరే అని మీరు తెలియజేశారు. నిజం, ఈ దినాల్లో ఒక్కరు ఒక్క మాట కలిగి, ఇద్దరు ఆయన భార్యాభర్తలు ఒకే మాట కలిగి, ఒకే విధానం కలిగి, ఒకే ఆలోచన కలిగి జీవించబడినట్లయితే వారి జీవితాలు సమాధానకరముగా, నిర్ణయాలు సమాధానకరంగా ఉంటాయని ఈ విధంగా కొన్ని విషయాలు తెలియజేశారు. ఇన్న మాటలు ఈ బిడ్డల జీవితంలో స్థిరపరిచి నీరు కట్టి ఫలభరితముగా మార్చండి. ఇంకా అనేక సంగతులు, అనేక విషయాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాబో దినాలు మేము తెలుసుకోవడానికి సహాయము చేయమని కోరుతూ మహిమలు మీరు పొందుకోమని యేసు నామమున ప్రార్థించి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. Praise the Lord.